రైతాంగం అంతా ఒక పండగ వాతావరణంగా గౌరవ ముఖ్యమంత్రి ఇప్పుడే రైతు భరోసా ప్రోగ్రాం స్టార్ట్ చేసి ఈ రోజు నుంచి మొదలుకొని 7 రోజులలో రైతులందరికీ వాళ్ళ ఖాతాలో రైతు భరోసా ఇస్తున్న సందర్భంగా తెలంగాణ రైతుల పక్షాన, ముఖ్యంగా ఆలేరు రైతుల పక్షాన గౌరవ ముఖ్యమంత్రికి, ఆర్థిక శాఖ మంత్రికి, వ్యవసాయ శాఖ మంత్రులకు, మా మంత్రివర్గానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ రైతులందరూ పెద్ద ఎత్తున పండుగ చేసుకునే రోజు. ఎందుకంటే ఇప్పుడు నాట్లు సీజన్ స్టార్ట్ అయింది. ఈ రోజు నుంచి వాళ్ళ ఖాతాలో డబ్బులు పడడం, వాళ్ళకి రైతుగా చేదోడు ప్రభుత్వం గత ఏదైతే ఎలక్షన్లకు మాట ఇచ్చినటువంటి రైతు భరోసా కానీ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున రుణమాఫీ జరగలే. సుమారు తెలంగాణలో 25 లక్షల మంది రైతులకు 21,000 కోట్లతోటి రుణమాఫీ చేయడం జరిగింది. ముఖ్యంగా పెద్ద ఎత్తున రైతుల కోసం రైతు సబ్సిడీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, రైతు బీమా కావచ్చు, రైతు పండించిన పంటకు మద్దతు ధర కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున రైతులకు పెద్దపీట వేసిన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. కాబట్టి రైతులంతా కూడా సంతోషంగా ఒక పండుగ పరిధిలో ఇవాళ సుమారు 1600 రైతు వేదికల ద్వారా గౌరవ ముఖ్యమంత్రి ప్రసంగం కానీ, అదేవిధంగా రైతులకు ఉన్నటువంటి మెలకువలు కానీ, ఆధునాతనమైనటువంటి పంట మార్పిడితోటి నాణ్యమైన పంటలు పండించి భారతదేశంలో తెలంగాణ ఒక రోడ్ మోడల్గా చేసేందుకు ఇవాళ 1600 రైతు వేదికలతోటి రైతుతో నేరుగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఆలయ నియోజకవర్గంలోని ఇలా వంగపల్లి రైతు వేదిక ద్వారా రైతుల మెలకువలు కానీ, ఆధునాతనమైన పద్ధతి ద్వారా రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కానీ, రైతు భరోసా కానీ, అన్ని రకాల రైతులకు పెద్దపీట వేసి ఇలా రైతు కళ్ళలో ఆనందం చూసే ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కాబట్టి ఏ రైతు కూడా అధైర్యపడద్దు, పండించిన పంటను కూడా మద్దతు ధరతో కొనుగోలు చేయాలనే లక్ష్యంతో ముందుకు పోతున్నాం. గత ప్రభుత్వంలో వరేస్తే ఊరని చెప్పి ఆ రోజు రైతులను భయపెట్టినటువంటి ఆ ప్రతిపక్షాలు ఇలా గగ్గోలు పెట్టి ఇలా రోడ్ల మీద పండి బోరుతున్న సమక్షంలో ఇలా రైతులు తీపి కబురిచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రికి, మా మంత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. రైతులందరూ కూడా ఈ పంటలో పెద్ద ఎత్తున సాగు చేసి, ముఖ్యంగా ఆలయ నియోజకవర్గంలోని ఇక్కడ గోదావరి నీళ్లతోటి ఈ సీజన్లోనే మళ్ళీ అన్ని చెరువులు నింపుతానని మాటిస్తూ అతి త్వరలోనే గంధమల్లను కూడా పూర్తి చేసుకొని ఇక్కడ రైతాంగం అంతా కూడా పంటగా చేసుకొని బీడు భూములన్నీ జలజల పారేటట్టుగా తప్పకుండా మీ బిడ్డగా చేస్తా అని చెప్పి ఆలయ రైతులకు మరొక్కసారి ఈ ప్రాంత ప్రజలకు, రైతాంగానికి, మా గౌరవ ముఖ్యమంత్రికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Kakatiya group of schools Telangana వ్యాప్తంగా గత 17 సంవత్సరాలుగా విద్యార్థులకు బంగారు పునాదులు వేస్తూ ఉత్తమమైన విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ కాకతీయ గ్రూప్ ఆఫ్ స్కూల్స్.
అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, మాంటిసోరి విద్యలో యాక్టివిటీ బేస్డ్ ప్లేవే మెథడాలజీ, విశాలమైన తరగతి గదులు, ఫస్ట్ టు ఫిఫ్త్ వరకు CBSE curriculum, spoken skills development program, computer education, lab skills and study skills, maths and science olympiad program, 6th to 10th IIT and NEET entrance కొరకు ప్రత్యేక శిక్షణా తరగతులు, science, maths labs and library, abacus classes, yoga and meditation, bus facility available.
Nursery to 7th class admissions ప్రారంభమైనవి. Kakatiya group of schools, Near Amarnath Eye Hospital, Tatanagar, Bhuvanagiri, Yadadri Bhuvanagiri district. మా cell numbers 9160666101, 9160666102.
మీ ఖాతాలో 1,00,000 రూపాయలు వేస్తాం. గత మాదిరిగా ఇక్కడ ప్రభుత్వ అధికారులు కానీ లేకపోతే మా రాజకీయ నాయకుల వల్ల రూపాయి అడిగితే నాకు చెప్పండి, ఎవరికి రూపాయి ఇచ్చే ముచ్చట్లేదు. ఇందిరమ్మ ఇండ్ల విషయంలో పై రోజులకు తావులేదు. మీ బీస్పీడ్ కంప్లీట్ కాగానే ప్రతి సోమవారం అకౌంట్లో డబ్బులు పడతాయి. ఇవాళ శనివారం ఆదివారం బీసీ కంప్లీట్ అయిందంటే అధికారులు చూసుకొచ్చి మీకు సోమవారం మీ ఖాతాలో డబ్బులు వేస్తారు. పెట్టుకొని మా అక్కలను మా చెల్లెలను బతలాడి స్వచ్ఛందంగా రండమ్మంటే ఆర్టీసీ బడి బస్సు పెడితే రూపాయి తీసుకోకుండా భారీ సభలో 50-60 వేల మంది జనాన్ని తరలి వస్తే మీకు చూసి తట్టుకునే ధైర్యం లేక మీ దుకాణం బంద్ అయింది రయ్యా. మా ముఖ్యమంత్రి ఏమన్నాడు? మా అక్క చెల్లెలు చూసినాక తమ్మి నీవు తట్టుకునే మొగోలేడు, 6 ఏళ్ళు మోతపల్లి లెక్క నువ్వే పో అని చెప్పిండు. అన్నా లేదా? మరి దీన్ని చూసి ఇంకా మీరు బుద్ధి తెచ్చుకోక ఏదో మేము అలచల్ చేస్తాం, మీరు ఎంత అలచల్ చేస్తే మీ మండలం అభివృద్ధి అడ్డుకున్నట్టు. దయచేసి వాళ్ళకు కూడా చెప్తున్నా, కలిసి రారి, అభివృద్ధిలో మీరు నాతో రాండి, నన్ను నిలదీయండి, అడగండి. కానీ ఏదో మేము అడ్డుకున్నాం పేపర్ ద్వారానో లేకపోతే మీ పింక్ మీడియా ద్వారానో అంటే అది అభివృద్ధికి నిరోధమవుతుంది. మా తమ్ముళ్ళకు కూడా చెప్తున్నా, అలాంటి చిల్లర చేష్టలు చేయకండి. మీ దమ్ము ధైర్యం ఉంటే రేపు స్థానిక సంస్థలు వస్తున్నాయి, మీరు గెలవడానికి ప్రయత్నం చేయండి. మీరు చేసే పని మీరు చెప్పుకోండి, మేము చేసే పని మేము చెప్తాం. మేము ఏం హామీలు ఇచ్చినాం, ఏం చేస్తాం. ఒక సన్యాసి అంటాడు రుణమాఫీ కాలేదంటాడు. మరి 10 ఏళ్ల కాలంలో 1,00,000 రూపాయల రుణమాఫీకి పావులా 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 అని చెప్పి సగం మిత్తికే పోతే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రం భారతదేశంలో మొదటగా రుణమాఫీ చేసే ఘనత మన తెలంగాణ రైతాంగాది. ఇవాళ 25 లక్షల మంది రైతులకు 21,000 కోట్లతోటి 2 లక్షల రుణమాఫీ చేస్తే ఘనత మాది. ఒకడు ప్లే కార్డు పట్టుకొని రుణమాఫీ కాలే అంటాడు, ఒకడు ఇల్లు రాలేదంటాడు, ఒకడు నీళ్లు రాలేదంటాడు. మరి గత 10 ఏళ్ళు వాళ్ళే కదా పాలించింది. ఈ రాష్ట్రానికి తల్లి సోనియమ్మ మిగులు బడ్జెట్ తోటి తెలంగాణ ఇస్తే మిగులు బడ్జెట్ ధనిక రాష్ట్రంలో మీ ప్రభుత్వం మీ ముఖ్యమంత్రి అయ్యాడు. ఇవాళ మీరు చేసిన అప్పులకు ఈ అప్పుల రాష్ట్రానికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనం ఇచ్చినటువంటి హామీలు ఒక్కొక్కటి ఇస్తుంటే మీరు ఓర్వలేక మీ కళ్ళల్లో జిల్లెడ వాళ్ళు పోసుకున్నట్టుగా డౌన్ డౌన్ అంటాం, ధర్నా అంటాం, ఏదో మీరు చేసేది. ఈ మండలం ఇప్పటికే వెనకబడిపోయిన మండలం. ఈ మండలం కలిసే గ్రామాలే కలిసినాయా? ఒకటి 20 కిలోమీటర్ దూరం ఉంటుంది, ఒకటి కిలోమీటర్ దూరం ఉన్నదేమో గుట్టలు కలుస్తుంది, పక్కకున్న గ్రామాలే గుట్టలు కలుస్తాయి. మీకు 20 కిలోమీటర్ దూరం ఉన్నదేమో ఈ మండలం కలుస్తుంది. అప్పుడు మీకు బుద్ధి జ్ఞానం లేదు. కానీ ఇప్పుడు మేము అభివృద్ధి చేస్తుంటే మండలాన్ని సాధించిన తర్వాత కొత్త బిల్డింగ్లు చేస్తే ఇలా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తే కూడా మీకు సోయి లేక అడ్డుకునే ప్రయత్నం.
ప్రయత్నం చేస్తే మీరు అభివృద్ధి నిరోధకులు అవుతారు. మిమ్మల్ని ప్రజలు గమనించే 10 ఏళ్ల పాలన చూసే ఇంట్లో కూర్చోబెట్టిరు. అభివృద్ధిలో సహకరించండి, మీరు రండి. నేను అఖిలపక్షం ఇక్కడ ప్రభుత్వం ఉన్న అన్ని పార్టీల నాయకులను, మాజీ ప్రజాప్రతినిధులను కూర్చోబెట్టి చర్చకు సిద్ధమంటున్నా, అభివృద్ధికి సహకరించమంటున్నా. దయచేసి మళ్ళొక్కసారి ఆ చిల్లర మళ్ళా చేష్టలు బంద్ చేసుకొని, ప్రభుత్వం ఉంది అనగదొక్కాలంటే నిమిషం కాదు, కానీ అది పద్ధతి కాదు. ప్రభుత్వం ఉన్నప్పుడు అభివృద్ధి చేయించాలనే లక్ష్యంతో మీ బిడ్డగా ముందుకు పోతున్నారు కాబట్టి అమ్మలు అక్కలు మీరు ఆలోచన చేయరు. ఏ సమస్య ఉన్నా మీ గ్రామాల అభివృద్ధిలో నేను ముందుంటా. ఎందుకంటే ఇక్కడ నేను మీ ఇచ్చినటువంటి ఆశయంతో మీ బిడ్డగా ఒక ఎమ్మెల్యేగా అయినంటే మీ అందరి ఆశీర్వాదం, మీ సహకారం కాబట్టి నేను ఎమ్మెల్యేగా వచ్చిన. గెలవ ముందుకు ఎట్లా తిరుగుతున్నా, గెలిచాక ఎట్లా తిరుగుతున్నా, ఏ గ్రామంలో ఏ పని కావాలని అడుగుతున్నా. ఇలా 4 రోడ్లు శాంక్షన్ చేసి మండలానికి, ఇలా కొత్త మార్కెట్ కమిటీ చేసిన శాంక్షన్ చేసిన, మరి ఎన్ని పనులు చేస్తున్నాం. గోడలు తేవడానికి 20 కోట్లకు మంజూరు పెట్టినా, రైతులు పండించిన పంట నిల్వ చేసుకోవడానికి గోదాలు మంజూరు చేస్తున్నా. వీటిని చూడకుండా చిల్లర మాటలు మాట్లాడితే ఇది తగదు. తమ్ముళ్ళు మీరు కూడా కలిసి రాండి, అభివృద్ధిలో బాగా కాండి. ఎలక్షన్లు వచ్చినప్పుడు మనం మనం కొట్లాడుకున్నాం, కానీ ఎలక్షన్లు అయిపోయాక అన్ని పార్టీలు వేదిక ద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఫలం చివరి లబ్ధిదారుకు చెందాలి. అదే నా లక్ష్యంగా పనిచేస్తున్నారు కాబట్టి తల్లులు ఆయుధం చెప్పకూడదు. నిన్న చిన్న చిల్లర మల్లర చేస్తున్నారు కాబట్టి మా అగ్ర దృష్టికి రావాలి. ఎందుకంటే వాళ్ళు ఒక్కసారి యాద్ చేసుకున్నారంటే మళ్ళీ ఆడ గుడ్డు గుద్దితే మొన్న 50,000 మెజార్టీ, మళ్ళొక్కసారి మా అగ్ర గుద్దిరనుకో 1,00,000 మెజార్టీ. అవునా కదా? అరే మనసుకి బాధ అనిపిస్తుందమ్మా, చిల్లర మల్లర ఎందుకు అనవసరంగా? నేను ఒక ఎమ్మెల్యే లెక్క ఉంటానా మీరు చెప్పండి? మీ తమ్మిళ్ళ లెక్క, మీ అన్న లెక్క, ఒక బిడ్డ లెక్క ఉంటా అంటే అట్లుండే తప్ప ఒక బీసీ బిడ్డ ఎమ్మెల్యే అయితే ఓర్వరా? 10 ఏళ్ళు రెడ్డి బిడ్డ చేయొచ్చు, ఒక బీసీ బిడ్డ 15 మాసాల్లో ఇంత అభివృద్ధి చేస్తుంటే ఎందుకు ఇంత మీకు అక్కసము? అంటే బీసీలు రాజ్యం ఏలొద్దా? బీసీలు ఎమ్మెల్యేలు కావద్దా? మీరు చేయలేని పని ఒక బీసీ బిడ్డగా నేను తీసుకొచ్చి మీరు నింపినటువంటి చెరువు నేను నింపి, మీరు లేనటువంటి బిల్డింగ్లు, మీరు లేనటువంటి మార్కెట్ కమిటీ, మీరు లేనటువంటి పిఎస్సిస్ బ్యాంకు ఇది తీసుకొస్తే ఓర్వలేక ప్లేకార్డులు కూడా మీరు చేసే ప్రదర్శనలు. నేను అందుకే చెప్తున్నా, తస్మాత్ జాగ్రత్త. ఎంతసేపు ఓపుకుండాలో అంతసేపు ఓపుకుంటుంది. ఓపిక నశిస్తే మీకంటే ఎక్కువ నేను అది చేస్తా. కానీ నేను చిన్నోని, మీ ఆశలతోటి మీరు దీవిస్తే వీడికి వచ్చింది పంచాయతీ పెట్టుకోవడానికో లేకపోతే ఎవరి మీద కేసు పెట్టడానికి కాదు. ఈ మండలం వెనుకబడ్డ మండలం, ఎట్లా అభివృద్ధి చేయాలి, ఎట్లా ముందుకు రావాలి, మా అమ్మల ఆశీర్వాదంతో ఈ మండలాన్ని అభివృద్ధి చేసి ఆలే నియోజకవర్గం అంటేనే తెలంగాణలో నెంబర్ 1 ఉంచాలన్న అరే మొన్న మీటింగ్ తోటి తెలంగాణ మొత్తం చర్చ జరుగుతుంది, దాన్ని జీర్ణించుకోలేక అది ఎట్లా తీసుకొచ్చిండు, రూపాయి అయ్యకుండా జనాలు ఎట్లా వచ్చిండు స్వచ్ఛందంగా అంటే ఆ తల్లుల ప్రేమ, ఆ అక్క ప్రేమ కాబట్టి ఎవరైనా చేసినా అభివృద్ధిలో వెనుక పోయేది లేదు, తప్పకుండా ముందుకు పోతాని చెప్పి మీకు మాట ఇస్తూ, ఎవరైనా ఇంకా రెండో ఫేజ్ లో వచ్చే నెల మళ్ళీ 400 ఇల్లు మీకు ఇస్తా. మూట కొండూరులో ఇల్లు లేని వ్యక్తి ఉండొద్దు, అర్హులందరికీ ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేపడతామని తెలియజేస్తూ, ఎవరు కూడా అధైర్యపడకుండా అందరం అభివృద్ధిలో ముందుకు పోదామని తెలియజేస్తూ, ఇంకా చాలా కాలం అతీతమైంది. ఎందుకంటే 3 మండలాల తర్వాత.